Hey guys, this is Praveena and welcome to my channel Chusoddam. So ఇవాళ వీడియో ఏంటంటే ఇవాళ Vinayaka Chavithi. సో ఇవాళ మేము ఇంట్లో పూజ చేస్తామన్నమాట. సో వినాయకుడి విగ్రహం తీసుకొచ్చి దానికి పూజ చేస్తాము. మేము విగ్రహం ఎక్కడ తెస్తాము, ఎలా పూజ చేస్తాము అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తా. Let's go. So నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసాను ఫెస్టివల్కి. సో దగ్గరలో నారాయణగూడ మార్కెట్ ఉంటుంది. ఈ మార్కెట్లో పూజకి కావాల్సిన సామాన్లు అన్నీ దొరుకుతాయి అన్నమాట. అది కూడా చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో. సో ఇక్కడికి వెళ్ళి మేమైతే పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకున్నాం. మీకు ఒకవేళ ఈ ఏరియా ఐడియా ఉంటే నారాయణగూడ మెహఫిల్ కింద చాలా విగ్రహాలు ఉంటాయి. సో మేమైతే అక్కడ నాకు కావాల్సిన సైజులో ఉన్న విగ్రహం సెలెక్ట్ చేసుకున్నాము. డబల్ ప్రైజెస్ చెప్తారు నార్మల్లీ. మనకి బార్గెన్ చేయడం చాలా బాగా రావాలి. నాకంత రాదు కాబట్టి వాళ్ళు చెప్పిన దానికి 200 300 తగ్గించిస్తారు అంతే. నార్మల్లీ విగ్రహాలన్నీ 600 700 అబోవే ఉన్నాయి ఇక్కడ నేను తీసుకున్నప్పుడు. 2000 3000 వరకు విగ్రహాలు ఉన్నాయన్నమాట స్టాల్స్లో. అండ్ దాని తర్వాత ఈ పత్రాలన్నీ తీసుకున్నాను. సో వాళ్ళకి చెప్తే ఒక 50 రూపీస్కో 100 రూపీస్కో ఇవ్వమంటే దానికి తగ్గట్టు వాళ్ళు అన్నీ మనకి ఒక కవర్లో పెట్టించేస్తారనమాట. దాంతోపాటు ఫ్లవర్స్ కూడా ఇక్కడ చాలా ఫ్రెష్గా ఉంటాయి. బట్ కొంచెం కాస్ట్లీ ఉంటాయి ఫ్లవర్స్ ఫ్లవర్ మార్కెట్తో కంపేర్ చేస్తే. బట్ టైం లేక మేము ఇక్కడే తీసేసుకున్నాము. దాంతోపాటు అరటిగెలలు, చెట్లు కూడా ఇక్కడ అమ్ముతారనమాట. సో బేసికలీ పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ ఒకటే ప్లేస్లో దొరుకుతాయి. ఇదైతే చాలా అంటే హాఫ్ అన్ అవర్లో మనకి మొత్తం షాపింగ్ అంతా అయిపోతుంది. పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకురావచ్చు. నేను కూడా నాకు కావాల్సినవన్నీ తీసుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయా. కొబ్బరికాయలు అయితే కొబ్బరికాయలు పూజ చేస్తున్నాను.
ఒక్క నిమిషం.
Been so long, been so long. Why you keeping me waiting? All I want, all I Me.
I cannot know.
Do Baba.
జై గణేష చెప్పు.
Jai Ganesha.
జై గణేష.
Jai Ganesha, Jai Ganesha, Jai Ganesha.
అంతేనా? సో అదనమాట ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీ ఇంట్లో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. That's all for this video guys. I hope you like it. Please subscribe to the channel, click the bell icon, like and share. Thank you. Bye.